అయ్య బాబోయ్ అయ్య బాబోయ్, ఇంత ఘోరమైన అత్తగారు ఉంటే ఆ కొంప కొల్లేరే అనమాట. పాపం ఉదయం లేసి అయితే మీనా ఏదో కొంచెం బాగాలేక కూర్చొని ఉంటుంది అనమాట. అందులోపలికి బాలు అయితే వస్తాడు. బాలు వచ్చి ఏంటి మీనా డల్గా కూర్చోండావు అంటే, ఏంటోనండి కొంచెం నీరసంగా ఉంది అనేసి అయితే అంటదన్నమాట మీనా. ఇంకా అంతలోపలికి బాలు వెళ్ళేసేసి పోయి రెస్ట్ తీసుకోబో అంటే, పర్వాలేదండి ఇక్కడే ఉంటా నేను అంటే, లేదు లేదు వెళ్ళి రెస్ట్ తీసుకో అంటే ఇంకా మీనా వెళ్ళేసేసి పనుకుంటుంది అనమాట. ఇంకా అంతలోపలికి బాలు వెళ్ళి మందులు తెస్తా నేను అని చెప్పేసి అయితే వెళ్తాడు. ఆ లోపలికి ఇంకా మనోజ్ అయితే రూమ్ కాడికి అయితే వస్తాడనమాట. మీనా కింద పనుకో ఉండడం చూసి, అమ్మ అమ్మ ఇట్రా చూద్దువు, మీనా అప్పుడే నా బెడ్రూమ్లో పనుకొని ఉంది అనేటప్పటికి ఇంకా ప్రభావతి ఏదో మునిగిపోయిన దానిలాగా కట్టలు తెంచుకొని పరిగెత్తుకుంటూ వచ్చేసింది అనమాట. వచ్చేసి ఏ మీనా పైకి లేవే, లే ముందు పైకి లే, ముందుగానే వచ్చి బెడ్రూమ్ ఆక్రమించావా నువ్వు అని చెప్పేసేసేసి గొడవ వేసుకుంటూ మీనాని గబగబ గబ ఈడ్చుకొని వచ్చేసి బయట లాగేస్తుంది అనమాట. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు, నువ్వు నీ మొగుడు ముందుగానే బెడ్రూమ్ని ఆక్రమించుకుందాం అనుకుంటున్నారా అని చెప్పేసి గబగబ గబ లాక్కొని వచ్చి మీనాని హాల్లో అయితే లాగేస్తుంది. అది బాలు చూస్తాడండి. బాలు చూశాడని సంగతి ప్రభావతి కూడా చూసి అమ్మో వీడు చూసేశాడే ఏం చేస్తాడో అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే భయపడిపోతూ ఉంటుందన్నమాట. బాలు దగ్గరికి వచ్చేసేసి ఏం నువ్వు కొంచెమన్నా మనిషివేనా, కొంచెమన్నా బుద్ధి ఉందా నీకు అని చెప్పి వాళ్ళ అమ్మనైతే అరుస్తాడు. ఇంకా అంతలోపలికి అందరూ వచ్చేస్తారు. ఏమైంది ఏమైంది అనేటప్పటికి ఇంకా బాలు సంగతి తెలిసిందే కదా. మనోజ్ చేపట్టుకొని గబగబా లాక్కొని వెళ్తా బరబర చుట్టేస్తాడనమాట. అంతలోపలికి చ వాళ్ళ నాన్న ఉండేసి ఏంట్రా బాలు నువ్వు చేసేదంటే, అమ్మ మీనాని ఈ విధంగా లాక్కొని వచ్చింది నాన్న, మీనాకి ఆల్రెడీ బాగలేకుండా ఉంటే ఒక్కరంతా కూడా విశ్వాసం లేకుండా మీనా పనులు చేసి అలసిపోయి హెల్త్ బాగాలేకుండా పనుకొని ఉంటే నేను ట్యాబ్లెట్ తెచ్చే లోపలికి మీనాని బయట లాగేస్తుందా, ఏమన్నా మనిషి అయినా తను అని చెప్పేసి అయితే ఇంకా బాలు అయితే తిడుతూ ఉంటాడనమాట ప్రభావతిని.